హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. వీడియోస్ అయితే లేట్ అయిపోతూ ఉన్నాయి కదా. అమ్మవారి టెంపుల్ దగ్గర ఈ దసరా నవరాత్రులకు సంబంధించిన ఈ పనులు ఇవన్నీ అమ్మవారి తిరునాళ్ళ దాకా ఉన్నాం కదా. నిన్న మా ఇంట్లో అయితే కొంచెం క్లీనింగ్ పని ఇదంతా ఉండిందనమాట. అందుకే నాకు కొంచెం వీడియోలు పెట్టడం అంటే ఎడిటింగ్ చేసి పెట్టాలి, వాయిస్ ఓవర్ పెట్టాలి, ఇవంతా లేట్ అయిపోతుంది అనమాట నాకు ఇంట్లో ఈ పని ఉండటం వలన.
ఈరోజు
నుంచి ఇక నా డైలీ వీడియో పెట్టాలని అనుకుంటున్నాను, కానీ చూడాలి ఎంతవరకు పెట్టగలుగుతానో లేదో వీడియోస్. అంటే ఆదివారం రోజు అమ్మవారికి చాలా ఇష్టమైన వారం అనమాట. ఆదివారం అంటే పోలేరమ్మ తల్లికి చాలా ఇష్టమైన వారం. అలాగే నిన్న అంటే శనివారం రోజు వచ్చేసి అమ్మవారు లలిత త్రిపుర సుందరి దేవిగా నిన్న పూజలు అయితే అందుకుంది. ఆ వీడియో నేను ఒక 2 డేస్కి బ్యాక్ అయితే పెట్టాను కదా. అలాగే ఆదివారం రోజు ఉదయాన్నే ఇక నా టెంపుల్ దగ్గరికి రావాలంటే ముందుగా మన ఇంట్లో నీట్గా క్లీనింగ్ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే టెంపుల్ దగ్గరికి అయితే వస్తామన్నమాట. అలాగే ఇక్కడైతే మా ముగ్గురు అయితే వచ్చామన్నమాట. ప్రజెంట్ ఇంకా కొంతమంది అయితే రావాలి. ఇక్కడికి రాగానే అమ్మవారి దగ్గర క్లీనింగ్ చేసేసి కళ్ళాపి చల్లేసి ముగ్గులు ఇవన్నీ పెట్టి, ఈరోజు ఆదివారం కదా, అమ్మవారికి పసుపు కుంకాలు బొట్లు అయితే పెట్టి ముగ్గులు అయితే వేసేసామన్నమాట. ఇప్పుడైతే ఇదిగండి ఇక అమ్మవారిని రెడీ చేయడానికి ఇక మేము ముగ్గురం అయితే ఇలా రెడీ అయిపోయాము. ఇంకా కొంతమంది అయితే రావాలి. వాళ్ళు వచ్చేసరికి మేము ఇక్కడ కొన్ని పనులైనా చేద్దామని ఇక నా అమ్మవారు పక్కన ఆ మొక్క ఉంది కదా, ఇక అక్కడైతే అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా నిండుగా పూజించామన్నమాట. అలాగే మొత్తం పని అయిపోయిన తర్వాత ఇదిగండి నిన్నైతే అమ్మవారు లలిత త్రిపుర సుందరి దేవిగా ఆ నైట్ పూజలు అయితే చాలా బాగా అయితే జరిగినాయి. అమ్మవారి దగ్గర ఇదిగండి నిన్న కట్టిన ఈ చీర ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇదిగండి ఇక్కడ తాంబూలం కూడా పెట్టామన్నమాట. చాలా అందంగా ముద్దుగా అసలు ఇలా అమ్మవారిని చూస్తుంటేనే అసలు చూస్తూనే ఉండాలనిపించిద్ది అనమాట. ఇప్పుడైతే రాగానే ఇంకా మొత్తం ఇక్కడ కూడా స్టేజీ మీద కూడా క్లీనింగ్ అయితే చేసి అప్పుడు మాత్రం అమ్మవారిని అయితే కదిలిస్తామన్నమాట. అంటే కదిలించడం అంటే ఇక్కడ అంటే నిన్న పూజకి కావాల్సింది నిన్న అవతారాలు పెట్టి ఇలా రెడీ చేసాం కదా, అవన్నీ అయితే తీసేసి మళ్ళీ అమ్మవారికి ఈరోజు ఆదివారం రోజు మహాచండీ అవతారం కదా, ఈరోజైతే ఇలా అయితే చేసామన్నమాట. చాలా బాగా అమ్మవారు అయితే ఆ మహాచండీ అవతారంతో చూడండి పుర్రెలు దండలు, అలాగే ఇలా కొంచెం ఈసారి ఏంటంటే అమ్మవారికి ఆ నాలుక కూడా పెట్టారనమాట. అంటే ఈరోజు మహాచండీ అవతారంతో ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ ఈ సంవత్సరం ఇలా కొత్తగా అయితే ఇలా అయితే రెడీ చేశారనమాట. చాలా బాగుంది. కాకపోతే నాకు కూడా కొంచెం భయం వేసింది అనమాట. అంటే ఈ నాలుక ఇవన్నీ పెట్టి ఈ జుట్టు విరబోసి ఈ పుర్రెల దండలు ఉంటాయి కదా, ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారు, ప్లాస్టిక్ ఉంటాయి కదా పుర్రెలు, అలాంటివి అయితే కాదనమాట. ఇవన్నీ కాగితాలు అనమాట. అమ్మవారిని రెడీ చేసేటప్పుడు అంతకుముందు రోజు ఉన్న అవతారంతో ముందు ఈరోజు ఏ అవతారంతో ఉంది, ఈ చీర కట్టు బొట్టు ఈరోజు ఏ అవతారాలు, ఇవన్నీ అయితే నేను రెడీ చేసేటప్పుడు అయితే పూర్తి వీడియో అయితే తీయను అనమాట. అలా తీయకూడదు కదా. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అంటే చీర కట్టిన తర్వాత మాత్రమే ఈ అవతారాలు మార్చేటప్పుడు, అలాగే అలంకరణ అమ్మవారికి ఈ నగలు ఇవన్నీ పెట్టేటప్పుడు, పువ్వులు ఇవన్నీ పెట్టేటప్పుడు మాత్రమే వీడియోస్ అయితే తీస్తాను అనమాట. మేము అమ్మవారిని రెడీ చేసేలోపు మా పంతులు గారు కూడా వచ్చేసారు. ఇక పూజకి కావాల్సిన వాళ్ళు కూడా ఈ పొంగళ్ళన్నం అంటే అమ్మవారికి సంబంధించిన ప్రసాదాలు తీసుకొని ఇక్కడ కాయలు, అలాగే గాజులు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొచ్చారు. ఇక మా పంతులు గారు అయితే పూజకైతే అన్నీ సిద్ధమైతే చేశాడనమాట. ముందు గణపతి పూజ అయితే జరుగుతుంది, అలాగే అమ్మవారి పూజ నెక్స్ట్ జరుగుతుంది. ఈరోజు ఉదయం సాయంత్రం పూజ అయితే జరుగుతుందనమాట. ఆదివారం రోజు 2 పూటలు అయితే పూజ అయితే చేశారు. ఇక్కడ నుంచి పూజ ఎలా జరిగిందో ఈరోజు ఏడో రోజు మహాచండీ అవతారంతో అమ్మవారి పూజ చాలా చాలా బాగా జరిగిందనమాట. ఇష్టమైన వారం అంటే అమ్మవారికి ఆదివారం కదా. ఇక్కడ నుంచి ఈ ఆదివారం అమ్మవారి మహాచండీ అవతారంతో ఈ పూజలు ఎలా జరిగినాయో చూడండి.
పెద్దవాళ్ళ కాడ నుంచి చిన్నపిల్లలకి చెప్పాలి. సర్వపద నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్ర పుత్రికాణాం సర్వతో ముఖాభి వృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవత ఉద్దిశ్య శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవత వినాయక దక్షిణదానాన ఆద్యం సమర్పయామి. అనాథనాథ సద్విజ్ఞ గిర్వాణవర పూజిత గిర్వాణవర పూజిత.
చూసారు కదా, ఇంతకన్నా ఎక్కువ వీడియో తీస్తుంటే మీకు చూసే వాళ్ళకి బోరు కొడుతుంది. నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదనమాట. అలాగే అమ్మవారికి ప్రసాదాలు వచ్చేసి పొంగళ్ళు, పులిహోర, అలాగే ఏదో రవ్వ కేసరి చాలా బాగా అయితే మా పిన్ని అయితే చేసిందనమాట. చాలా దండిగా కూడా చేసింది. ఈరోజు అమ్మవారు ఆదివారం, అందులో మహాచండీ అవతారంతో కదా, చాలా నిండుగా ఈ ప్రసాదాలు అయితే చేశారు. గణపతి పూజ అయిపోవడంతో స్వామివారికి హారతి అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అమ్మవారి పూజ అయితే ఉంటుంది. అమ్మవారి పూజ స్టార్ట్ చేసే ముందుగా ఇదిగండి ఇక్కడ అంటే గణపతి పూజ అయిపోయింది కదా, వినాయకుడి స్వామికి గుంజళ్ళు తీయటం, ఇలా ముట్టుకాయలు వేయటం అంటే చాలా ఇష్టం కదా. అందుకే వచ్చిన భక్తుల చేత మా పంతులు గారు అయితే ఈ గుంజళ్ళు అయితే తీపిస్తున్నాడు అనమాట. ప్రతిరోజు ఇలాగే సేమ్ కంటిన్యూషన్ అయితే జరుగుతుంది పూజ.
హేరంబ వరప్రద వినాయకం గంధపుష్పాక్ష చండికా పరదేవి నమః. అజ్జేన స్నపయామి. ఓం చండికా పరదుర్గా పరదేవతాభ్యో నమః. మధునా స్నపయామి. ఓం శ్రీ చండికా దుర్గా పరదేవతాభ్యో నమః. కర్పూరేణ స్నపయామి. కొంచెం ఓం ఇప్పుడు నీళ్ళు వేయండి. శుద్ధం యత్సలీలం దివ్యం గంగాజలం స్మృతం సమర్పితం మయా భక్త్యా స్నానార్థం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ చండికా పరదేవి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం సుక్షేత్ర దేవతాయ నమః. ఓం మూల ప్రకృతి రూపాయ నమః. ఓం ఆర్యాయ నమః. ఓం పార్వతీ నమః. ఓం పరమేశ్వర్యే నమః. ఓం బిందు పీఠా కృపావాస దేవతాభ్యో నమః. ఆందోళకం ఆరోహయామి. ఓం శ్రీ చండికా పరదేవతాభ్యో నమః. అశ్వం ఆరోహయామి. ఓం శ్రీ చండికా పరదేవతాభ్యో నమః. గజానం ఆరోహయామి. ఓం దేవముపాత్య భోజ్యం చ దేవి ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ చండికా పరదేవతాభ్యో నమః. సమస్త రాజోపచార దేవోపచారాన్ సమర్పయామి. వష్మనాయ స్వాహ. ఓం హ్రీం శ్రీం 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 వరహ ముఖాయ దుహస్తాం శూల వేతలాయ హ్రీం శ్రీం స్వాహ. ఐం హ్రీం శ్రీం హ్రీం చాముండాయ ఉపయోగపడతాయి. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా చండీదేవి అనుగ్రహం పొంది అన్ని కష్టాల నుండి విముక్తి పొందుతారు. కనుక అమ్మవారి అలా చండికా రూపంలో ఉన్నప్పటికీ ఆమె శాంతమూర్తి, భక్తులని శాంతంగానే అనుగ్రహిస్తుంది. రాక్షసుని సంహరించడానికి మాత్రమే ఆ రూపాన్ని ధరిస్తుంది. అలా అని ఆ రూపంలో ఉంది కదా అందరం ఒకే తీరులో చూడలేము అమ్మవారు. రాక్షసుల్ని ఎక్కడైతే అధర్మం పెరుగుతుందో, రాక్షసత్వం పెరుగుతుందో అక్కడ అమ్మవారు ఆ రూపాన్ని దర్శిస్తుంది. ఎలా దర్శిస్తుంది? మూడు శక్తులు కలిస్తే, ఒక శక్తితో చంపలేరన్నమాట. మూడు శక్తులు కలిస్తేనే అమ్మవారు ఒక శక్తిగా అవతరించి రాక్షసుని సంహరిస్తుంది, భక్తులను అనుగ్రహిస్తుంది. అదే భక్తుల పట్ల కృపతో దయతో మనల్ని అనుగ్రహిస్తుంది.
ఇంతవరకు అయితే ఉదయం పూజ చేసుకున్నారనమాట. పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు పంచేసి అమ్మవారికి నైవేద్యం వేశారు. ఇక సాయంత్రం మళ్ళీ 7 గంటల నుంచి మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ సేమ్ ఇంకొకళ్ళు అయితే పూజకైతే ఉన్నారనమాట. మా వదిన వాళ్ళు, అంటే మా ఇంటి పక్క వాళ్ళు. చాలా బాగా ఈ పూజ కూడా సేమ్ ఉదయం ఎలా జరిగిందో సాయంత్రం పూట కూడా అలా జరిగింది. ఒక్కసారి ఏంటంటే ఉదయం పూట సాయంత్రం పూట పూజలు అయితే ఇలా ఇద్దరిద్దరు అయితే చేశారనమాట.
ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. శ్రీ దివ్య గంధం సమర్పయామి. గంధోన్యోపరి అలంకరణార్థం హరిద్రా కుంకుమాది సమర్పయామి.
తీసుకొని కుంకుమ సమర్పయామి. ఓం గంధూరస్యోపరి అలంకరణార్థం హరిద్రా కుంకుమం సమర్పయామి. రాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకోండి. పూలేసి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహానైవేద్యం సమర్పయామి. నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానం సమర్పయామి. అమృతాప్రదానాసి ఉత్తరా పోసానం సమర్పయామి. కృత్వా దేవదః వదాస్తేమి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. దీపం దర్శయామి. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. అందరూ హారతి తీసుకోండి. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవం త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా దేవాః తాని ధర్మాని ప్రథమానసం తేహ నాకం మహిమానః దీర్ఘ సుమంగళీ భవ. ఆయుష్మాన్ భవ. ఆయురారోగ్యైశ్వర్య చిరంజీవ చిరంజీవ. సౌభాగ్యసూత్రం వరదే సువర్ణమణి సంయుతం కంఠే బధ్నామి దేవేశి సౌభాగ్యం దేహి మే సదా. ఓం శ్రీ చండికా పరదేవి నమః. సౌభాగ్యసూత్రం సమర్పయామి. గంధం పుష్పం గంధం చల్లాలి. శ్రీగంధం చందనం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠే చందనం ప్రతిగృహీతాం. ఓం శ్రీ చండికా పరదేవతాభ్యో నమః. చందనం సమర్పయామి. పసుపు చల్లారు. ఓం హరిద్రారంజితే దేవి సుఖ సౌభాగ్యదాయిని తస్మాత్ పూజామితం సుఖం శాంతం ప్రయచ్చేమి. ఓం శ్రీ చండికా పరాదేవతాభ్యో నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ చల్లారు. కుంకుమం కామదం దివ్యం కామనీ కామ సంభవం కుంకమే నార్చితా దేవి కుంకుమం ప్రతిగృహీతాం. ఓం శ్రీ చండికా పరదేవతాభ్యో నమః. కుంకుమం సమర్పయామి. సింధూరం, సింధూరం బదులు గంధమే చల్లాలి. గంధం మళ్ళీ ఒకసారి. సింధూర మరుణాభాసం జపాకుసుమ సన్నిభం అర్చితం దేవ మయా భక్త ప్రసీద పరమేశ్వరి. ఓం శ్రీ చండికా పరదేవతాభ్యో నమః. సింధూరం సమర్పయామి.
ఓం శ్రీ చండికా పరదేవతాభ్యో నమః. కజ్జలం సమర్పయామి. ఆభరణాన్ని అలా చూపించండి. ఆభరణాలు ఉన్నాయి కదా అమ్మవారికి, ఆభరణాలు. హార కంకణ కేయూర మేఖల వరాయ నమః. ఓం హరిద్ర కుంకుమ ప్రియాయ నమః. ఓం మహాబలాకి నిలయాయ నమః. ఓం మహిషాసురమర్దిన్యే నమః. ఓం మధుకైటభ సంహర్త్యే నమః. ఓం మధురాపురనాయకాయ నమః. ఓం కామేశ్వర్యే నమః. ఓం యోగనిద్రాయ నమః. యోగనిద్రాయ నమః. ఓం భవాన్యే నమః. ఓం చండికాయ నమః. ఓం సత్యే నమః. ఓం చక్రరాజ.
చూసారు కదా! ఉదయం పూజ జరిగింది. సేమ్ ఇలాగే జరిగింది. అందుకే ఉదయం అయితే నేను ఎక్కువ వీడియో తీయలేదనమాట. సాయంత్రం అయితే అంటే 2 పూటలు ఒకేలాగా పూజ జరుగుతుంది కాబట్టి, కాకపోతే వేరు వేరు అంటే భక్తులైతే చేయించుకుంటారు పూజలు. అందుకే నేను సాయంత్రం పూజ మాత్రమే ఎంత ఎక్కువ వీడియో అయితే తీసాననమాట. చూసారు కదా! అమ్మవారికి పూజ స్టార్ట్ చేసే ముందుగా గణపతి పూజ, అలాగే అమ్మవారికి కలిసి పూజ అయితే ఎలా జరిగిందో ఇప్పుడైతే ఫైనల్‌గా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇదిగోండి హారతి అయితే ఇచ్చారనమాట అమ్మవారికి. అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు మాత్రం భక్తులకైతే హారతి అయితే ఇచ్చారనమాట. చాలా చాలా బాగా రోజు ఇలాగే పూజ అయితే జరుగుతుంది. కాకపోతే రకరకాల అవతారాలతోటి అమ్మవారు అవతరిస్తుంది కాబట్టి పూజ అయితే కొంచెం మంత్రాలు కూడా కొంచెం మార్పుగా ఉంటాయి. ఈలోపు ఇదిగోండి హారతి అయిపోయింది. తర్వాత వెంటనే ఈ గాలి వాన అయితే స్టార్ట్ అయిందనమాట. మాకు దేవీ నవరాత్రులు స్టార్ట్ అయినాయి.
ఈ తుఫాన్లు కూడా ఇలా.
స్టార్ట్ అయినాయి. ఏమాత్రం పూజ కూడా అసలు ఏమాత్రం ఆగకుండా ఈ పూజ అయితే కంటిన్యూషన్‌గా చాలా బాగా అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్.